తల్లి తన చంటి బిడ్డను మరిచినా మరుచునేమో కానీ నేను నిన్ను మరువను, చూడు నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నానని అన్న దేవుడు నిన్ను తల్లి కంటే గొప్పగా ప్రేమిస్తున్నాడు. తల్లి ప్రేమలో అయినా లోపం ఉండొచ్చేమో కానీ యేసయ్య ప్రేమలో లోపం లేదు. దేవుడు నీవు దీర్ఘాయుషుతో జీవించాలంటే నీ తల్లిదండ్రులని సన్మానించాలని 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా దాన్ని రాయించాడు. తల్లిదండ్రులను ప్రేమించమని, సన్మానించమని దేవుడే చెప్పాడు. దాన్ని ఆజ్ఞగా నియమించాడు. అయితే యేసు ప్రభు నా నామము నిమిత్తము ఒకడు తన తల్లినైనా తండ్రినైనా అన్నదమ్ములనైనా అక్క చెల్లెలనైనా పిల్లలనైనా భూములనైనా ఇండ్లనైనా విడిచిపెట్టిన ప్రతి వాడును 100 రెట్లు పొందును. ఇది కాక నిత్య జీవమును స్వతంత్రించుకొనునని యేసు ప్రభు చెప్పాడు. దేవుడే ప్రేమించమన్న తల్లిదండ్రులకు కూడా ఒకసారి ఆయన నామము నిమిత్తము మనము దూరం అవ్వాల్సి వస్తుంది.